చదువులపై గరంగరం, విద్యా పద్ధతులపై అసెంబ్లీలో వాడివేడి చర్చ. స్కూళ్లలో సౌలతులు సరిగ్గా లేవన్న ప్రతిపక్ష మిత్రపక్ష సభ్యులు, బడుల మూత, ఉపాధ్యాయ నియామకాలపై ప్రశ్నల వర్షం. గత సర్కారు పాపమే అని అధికార పక్షం కౌంటర్. విద్యా వ్యవస్థలో మనది పదిహేనవ స్థానమా? కూనంనేని. ఒక్క ఏడాదిలోనే మూడు పాయింట్ అరవై మూడు లక్షల మంది స్టూడెంట్లు తగ్గిండ్రు. సబితా ఇంద్రారెడ్డి. కాంగ్రెస్ హయాంలో మూతబడిన స్కూళ్ల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? హరీష్ రావు. మౌలిక సదుపాయాలు లేకుండా ఫ్యూచర్ జనరేషన్ను ఎట్లా తయారు చేస్తారు? అక్బరుద్దీన్. అక్బరుద్దీన్ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. మంత్రి శ్రీధర్ బాబు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం ఫలితం అది, తాము సెట్ చేస్తున్నామని ఆన్సర్. ఓకే సరే, గత ప్రభుత్వం పొరపాటు ఉన్నది, ఈ ప్రభుత్వం పొరపాటు ఉన్నది, గత ప్రభుత్వం కంటే ముందున్న ప్రభుత్వాల పొరపాటు కూడా ఉన్నది. ఎందుకు ప్రభుత్వ విద్యా వ్యవస్థ నాశనమైందంటే ముందు కార్పొరేట్ శక్తులకు మీరు ఊతమిచ్చిండ్లు. నిన్న కాజీపేటలో sri chaitanya అనే ఒక స్కూల్లో పొద్దున ఏడు గంటలకు ఏడు ఏడున్నరకు స్కూల్ టీచర్లు పోతారు, ప్రైవేట్ స్కాల్ స్కూల్ టీచర్లు. ఏడున్నరకు పోయిన స్కూల్ టీచర్లను తొమ్మిదిన్నర అయినా బయటికి పంపలే. రాబోయే అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఇప్పటి నుంచే అడ్మిషన్లు పెంచాలని వాళ్ళ మీద ఒత్తిడి. ఒక టీచర్కి సంబంధించిన భర్త ఫోన్ చేసి పదమూడు గంటలు అవుతుంది నా భార్య స్కూల్కు పోయి, ఎనిమిదిన్నర అవుతుంది, గేట్లు మూసించిండ్రు, ఎక్కడున్నది నా భార్య అని స్కూల్ కాడికి పోతే ఇంకా స్కూలు లోపల టీచర్ల నుంచి నువ్వు ఎన్ని అడ్మిషన్లు చేస్తావు, నువ్వు అడ్మిషన్లు చేయకపోతే నీ నీ జాబ్ ఉండదు, ఇట్లా వాళ్ళను బంధించి వాళ్ళ క్లాసులాట. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళ దంద తగ్గితే తప్పించి ప్రభుత్వ స్కూళ్ళకు నాణ్యమైన విద్య అందది. అదేవిధంగా స్కూల్ ఇదే ప్రభుత్వ స్కూళ్ళకు పిల్లలను పంపడానికి ఏ టీ ఏ పేరెంట్స్ కూడా ఇంట్రెస్ట్ చూపరు. అవసరమైతే తల్లిదండ్రులు వాళ్ళ కిడ్నీలు అమ్మైనా పిల్లలను మంచి స్కూల్లో వేయాలనుకుంటారు తప్పించి ఇట్లా ప్రభుత్వ బడులకు పంపాలనుకుంటలేరు. కారణం ఏంది? చూడంగానే ప్రభుత్వ బడికి ప్రైవేట్ బడికి స్పష్టమైన తేడా కొడుతుంది. ఆ తేడాను అధిగమించాలి. నాకు తెలిసి ఏడేడు స్కూళ్ళు వేయాలి మొత్తం ప్రభుత్వ బడులను మొత్తం ఏడేడు స్కూళ్ళు వేస్తే అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ బడులు బతుకుతాయి. ఏడేడు స్కూళ్ళ పేరుతోటి కొంతమంది దాన్ని నిర్వర్తిస్తారు. అప్పుడు ఈ ఇంటర్నేషనల్ స్కూల్ అని ఈ ప్రైవేట్ స్కూళ్ళ దందా, కార్పొరేట్ స్కూళ్ళ దందా తగ్గుతుంది, మంచి నాణ్యమైన విద్య దొరుకుతుంది. దాన్ని పెట్టుకోరు. ఇక మీరు ఎంత వాదించుకున్నా మీరు మీరు ఇద్దరు టీడీపీ హయాం నుంచి, కాంగ్రెస్ హయాం నుంచి, బీఆర్ఎస్ నుంచి అందరూ విద్యా వ్యవస్థను నాశనం చేసిండ్రు. పేదోనికి విద్య దొరకకుండా చేసిండ్రు. ఇది ఇందులో అందరి పాపం ఉన్నది, ఏ ఒక్కరి పాపమో కాదు, అది అందరి పాపం ఉన్నది అలా.